నమస్కారం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన ఒక కార్యకర్తల సమావేశం, లేకపోతే కార్పొరేటర్ల సమావేశం, నాయకుల సమావేశంలో ఆయన కూటమి ప్రభుత్వం మీద కొన్ని కౌంటర్లు వేశారు. దానికి ఎన్కౌంటర్ చేయాలనే ఉద్దేశంతో ఒక ఎన్కౌంటర్ని నేను పత్రిక రూపంలో పంపించాను. అలాగే వీడియో అంటే ఎలక్ట్రానిక్ మీడియా గురించి అని చెప్పి వీడియో చేస్తున్నాను. ముఖ్యంగా ఒక ఆరేడు పాయింట్లు ఆయన చెప్తున్నప్పుడు నోట్ చేసుకున్నాను. ఏమైనా మిగిలిపోయినవి ఉంటే రేపు చెప్తాను. Jagan two point zero version two point zero కార్యకర్తల కోసమే, అంటే ఇప్పటివరకు కార్యకర్తలను పట్టించుకోలేదు అనే ఉద్దేశమే కదా. రెండోది, ఇంకా ప్రజలతో సంబంధం లేదు, మనం ఇంకా దాచుకోవడం దోచుకోవడం అనే కార్యక్రమం ఇంకా గట్టిగా చేద్దామనే కదా. రెండోది, కార్యకర్తలను కూటమి ప్రభుత్వం వేధిస్తుంది, రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పారు. ఇవన్నీ పక్కన పెట్టండి. ఇదివరకు కోర్టు వాళ్ళు పట్టుకోండి అని చెప్తే పట్టుకోకుండా వాళ్ళకి మీరు అండ కల్పించారు, షెల్టర్ ఇచ్చారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఆయన ప్రభుత్వం ఏం చేయాలో ఆ పని చేస్తున్నారు కాబట్టి కోర్టు చెప్పిన పనిని చేస్తున్నారు, అంతే తప్ప మీ కార్యకర్తల మీద కక్ష సాధించడం లేదు. తప్పు చేయని ఏ కార్యకర్తనే కనీసం నిందించడం కూడా జరగదు కూటమి ప్రభుత్వంలో, నేను మాటిస్తున్నాను. తర్వాత రాజకీయంగా ఎదుగుతున్నానని చెప్పి నా మీద కక్ష కట్టారు, టీడీపీ కాంగ్రెస్ వాళ్ళు కేసులు పెట్టారు అన్నారు. అసలు ఆ కాంగ్రెస్ వాళ్ళు దీని నుంచే కదా నువ్వు ఎదిగావు, రాకపోతే నీకు ఎక్కడుంది? చదువు లేదు, సంధ్య లేదు, ఏమి లేదు. తండ్రిని పదవిని అడ్డం పెట్టుకుని దోచుకుని అడ్డంగా దోచుకున్నావు. నేను చెప్పలా, నీ నీ దగ్గర ఇప్పుడు మంత్రులుగా మొన్న మంత్రులుగా పనిచేసిన కన్నబాబు తిరిగి చెప్పారు జైలుకి బెయిల్కి మధ్యన ఊగిసలాడుతున్నావని. అలాగే బొత్స సత్యబాబు చెప్పారు నువ్వే తండ్రిని చంపేశావని. అలాగే ధర్మాన ప్రసాద్ ఆయన కూడా మంత్రి పదవి ఇచ్చారు కదా, ఆయన కూడా చెప్పారు మీరు నలభై రెండు సూట్ కేసు కంపెనీలు పెట్టిన దొంగ అని. ఇవి మీ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికెట్లు, వాళ్ళందరినీ మీరే పెట్టుకున్నారు, పోనీ వాళ్ళ మీద మీరేం పగపట్ల. పదహారు నెలలు నన్ను జైల్లో పెట్టారు, ధైర్యంగా నిలబడ్డాను, పైకి వచ్చాను, సీఎం అయ్యాను. పదహారు నెలలు జరబడ్డారు, ధైర్యంగా ఉన్నారు, సీఎం అయ్యారు, బాగుంది. మీరు సీఎం అవడానికి కారణం వ్యవస్థలు మేనేజ్ చేసుకొని బెయిల్ మీద ఉండడం వల్ల మీరు సీఎం అయ్యారు. అంతేగాని మీకు ధైర్యం ఉంటే విచారణకు హాజరయ్యారు కదా. అప్పుడు విచారణకు హాజరవ్వలేదు, రోడ్ల మీద తిరిగారు, ప్రజలు ప్రజలు ఏది ఓదార్పు యాత్ర అని తిరిగారు. ఎక్కడ శవం కనిపించినా మా తండ్రి వల్ల చచ్చిపోయాడని మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరూ చావలేదు. కానీ ఎక్కడ దేశం అంతా రాష్ట్రం అంతా చచ్చిపోయారు మీ తండ్రి గురించి, మీ కుటుంబ సభ్యులు తప్ప. మీరేమో స్వయంగా బాబాయిని చంపేసిన చరిత్ర మీది, చిన్న చరిత్ర కాదు. కాబట్టి ధైర్యం ఎక్కడ వెనకడుగు వేయలేదు, ధైర్యంగా నిలబడ్డాం. ధైర్యంగా నిలబడ్డం అంటే విచారణకు హాజరవడం.
నువ్వు బెయిల్ తీసుకుని పదేళ్ళు అయింది, విచారణకు హాజరవ్వాలా అంటే నువ్వు ఎంత భయపడుతున్నావో విచారణకి అర్థమవుతుంది. నెక్స్ట్ అన్యాయంగా జైల్లో పెట్టారన్నారు కదా, అన్యాయంగా జైల్లో పెడితే జప్తు చేసిన ఆస్తులు నీవు కావా? ఏం జప్తు చేసిన ఆస్తులు నీవు కావని చెప్పొచ్చు. మరి నన్ను జప్తు చేసిన ఆస్తులు ఎవడైనా ఒక్క రూపాయి నా ఆస్తి ఒక రూపాయి జప్తు చేయగలరా ఎవరైనా? ఎందుకు నీ ఆస్తులు ఎందుకు జప్తు చేశారంటే కోర్టు జప్తు చేసింది ప్రభుత్వం కాదు, కోర్టు. అది గుర్తుపెట్టుకోండి. మీరు కోర్టు ధిక్కారం చేస్తున్నారు జప్తు చేసింది కాదంటే. అలాగే మరో ముప్పై ఏళ్ళు మనం అధికారంలోకి వస్తున్నాం, మరో ముప్పై ఏళ్ళు ఉంటామన్నారు కదా. కళ్ళు కనండి, పగటి కళ్ళు మంచివి కాదు, కళ్ళు కనొచ్చు. మీరు ఇదివరకు అలాగే కళ్ళకని అయ్యారు. కానీ మరో ముప్పై ఏళ్ళు ఉండడానికి రిషికొండను ధ్వంసం చేసి బ్రహ్మాండాన్ని ప్యాలెస్ కట్టుకున్నారు. మీ సీవీ బాత్రూమ్లు, బెడ్రూమ్లు అన్నీ చూశాను నేను. అది మీరు ఏమనుకున్నారంటే ముప్పై ఏళ్ళు ఉండిపోతామని ఇదివరకు అనుకున్నారు. ఆ భ్రమల నుంచి పైకి రండి. భ్రమల నుంచి పైకి రాకపోతే నష్టం వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ముప్పై ఏళ్ళ పాలన భవిష్యత్తులో ఉంటుందో లేదో నాకు తెలియదు, కానీ మీకైతే విచారణకు హాజరైతే మాత్రం జైలు ముప్పై ఏళ్ళు ఉండొచ్చని నేను అనుకుంటున్నా. తప్పకుండా జైల్లో వేసి కూర్చొని చక్కగా ఏది చేయకూడదు అనేది మీరు రాస్తే బాగుంటుంది. ఎందుకంటే ఏ తప్పులు చేశారని మీకు బాగా తెలుస్తుంది కాబట్టి. తొమ్మిది నెలల్లో వ్యవస్థలను నాశనం చేశారన్నారు. మీ లెక్కల మాస్టర్ ఉంటే చెప్పు తీసి కొట్టేవాడు మిమ్మల్ని. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఐదుకి ఎనిమిది నెలలు కూడా నిండలేదు, తొమ్మిది నెలలు అయిపోయింది, వ్యవస్థలు నాశనం చేశారంటారేంటి? లెక్కలు నేర్చుకోండి. మీరు అలాగే చదవకుండా పాస్ అయ్యారని చాలా అభియోగాలు ఉన్నాయి, లెక్కలైనా నేర్చుకోండి. ఇంకోటి ఏంటంటే విశ్వసనీయత విలువల గురించి చాలా సిగ్గుపడుతూ మొహం పెట్టి దెయ్యాలు వేదాలు వల్లించినట్టు, సారీ మీకు వేదాలు అంటే నచ్చవు కదా, సైతాన్ బైబిల్లో చెప్పే పాఠాలు సూక్తులు చెప్పినట్టుగా ఉంది మీరు చెప్పింది. ఎందుకంటే బాబాయిని చావుకు కారణం మీరు అధికారంలో ఐదేళ్ళు ఉన్నా కనిపెట్టలేదు, మీ సొంత చెల్లెళ్ళు మీ మీద ఇక్కడ మాకు అన్న సరిగ్గా చేయడం లేదు, వేరే రాష్ట్రాన్ని బదిలీ చేయమని అడిగింది కేసుని. అలాగే తల్లి చెల్లి నా బిడ్డ జైల్లో పెట్టేశారు అన్యాయంగా, ఓటేయండి, రాజన్న బిడ్డకు ఓటేయండి అని ఇంటింటికి తిరిగింది. నీ చెల్లి అయితే రాజన్న వదిలిన బాణం అని చెప్పి నువ్వు జైల్లో ఉన్నప్పుడు తిరిగి సానుభూతిని సంపాదించి పెట్టింది. వీళ్ళు ఎక్కడున్నారు? బాబాయిని పంపించేసావు, తెల్లిని తల్లి రోడ్డు మీద తగిలేసావు. ఇంకా విశ్వసనీయత గురించి మాట్లాడితే శరీరం ఆత్మ కలిసి ఉండాలి. నీ శరీరం ఉంది, నీ ఆత్మ విజయసాయిరెడ్డి ఈ మధ్యన వదిలేసి వెళ్ళిపోయారు. వై ఇదివరకు మీ తండ్రి గారికి కేవీపీ రామచంద్రరావు గారిని ఆత్మ అనేవారు, అటువంటిది నీ ఆత్మ కూడా నిన్ను వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా విశ్వసనీయత విలువలు పారదర్శకత మాట్లాడొద్దు. అది version one point zero dialogue, version two point జీరోలో అది లేదు. వెర్షన్ టూ పాయింట్ జీరోలో రామకృష్ణ అంటూ రిమైనింగ్ లైఫ్ అంతా కూడా జైల్లో గడపడం, అది నీ వెర్షన్, మీకు జరగబోయేది. ఇవన్నీ కళ్ళకంటూ ఉన్నాను, తప్పులేదు. కానీ కార్యకర్తల్ని కార్పొరేటర్లు ఎందుకు వాళ్ళు ఎందుకు మోసం చేయడం?
అన్యాయంగా కక్ష తీర్చుకుంటుంది, ఇవన్నీ కరెక్ట్ కాదు. మీరేమో కోవిడ్ సమయంలో కూడా బ్రహ్మాండంగా సేవలు అందించేసామన్నారు. ఎక్కడ అందించారు? కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది ఇచ్చారు. నెక్స్ట్ పథకాలు ఆపలేదన్నారు. పథకాలు ఆపలేదు, కానీ కలెక్టర్ ఆఫీసులు తాకట్టు పెట్టేశారు, జిల్లా పరిషత్తులు తాకట్టు పెట్టేశారు, వచ్చే పాతికేళ్ళు తాగబోయే మందు మీద కూడా అప్పు తెచ్చేశారు. అసలు పథకాలు అమలు చేయడానికి అవకాశం లేకుండా చేసి ఎవరు వచ్చినా అమలు చేయలేరని అనుకున్నారు. కానీ వచ్చిన మొదటి రోజు నుంచి పెన్షన్ ఒక వెయ్యి రూపాయలు పెంచి మొదటి రోజున ఇస్తున్నారు. ఆ సూపర్ సిక్స్ గురించి మీరు మాట్లాడే ముందు ఆలోచించాల్సింది ఏంటంటే, సూపర్ సిక్స్లో కొన్ని అమలు చేస్తున్నారు, గ్యాస్ సిలిండర్లు వంటివి, పెన్షన్ పెంపు, ఇవన్నీ. మిగతా అమలు చేస్తారు. మీరు అంతా విచ్ఛిన్నం చేసి వదిలేసి అమలు చేయలేరు అనుకున్నారు కదా. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, తప్పకుండా చేస్తారు. ఇంకా ఆర్బీకే గురించి, రైతు భరోసా కేంద్రాల గురించి, సచివాలయాల గురించి మాట్లాడారు. రైతు భరోసా కేంద్రం గురించి, సచివాలయాల గురించి మాట్లాడడానికి మీకు అర్హత లేదు. ఎందుకంటే అవన్నీ గ్రామ పంచాయతీలు చూసుకోవాల్సింది, చీఫ్ మినిస్టర్ కాదు. సరే, సచివాలయాన్నింటినీ చీఫ్ మినిస్టర్కి అనుసంధానం చేయడం కాదు, వాళ్ళకి హక్కులు ఇవ్వాలి. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణలో హక్కులు ఇరవై తొమ్మిది హక్కులు పంచాయతీలకు ఇవ్వాలి. అది పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఇచ్చారు మొట్టమొదటిసారి. మొట్టమొదటిసారి ఈ దేశంలో ఎప్పుడు జరగనట్టుగా, ఏ రాష్ట్రంలో జరగనట్టుగా పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో గ్రామ సభలు పెట్టి మన ప్రోగ్రామ్స్ని అప్రూవ్ చేసుకుని దాని మీద ఇప్పుడు ఆల్రెడీ అన్ని గ్రామాల్లో రోడ్లు వేస్తున్నారు, కొండల మీద కూడా రోడ్లు వేస్తున్నారు ట్రైబల్ ఏరియాలో. అందరూ ఆనందంగా ఉన్నారు, మీరు మాత్రం ఏడుస్తున్నారు, కార్యకర్తలు మభ్యపెడుతున్నారు. జగన్ టూ పాయింట్ జీరోలో ఈ డైలాగులు లేవండి. విశ్వసనీయతకి మారిపోయారు, లేకపోతే విలువలకు మారిపోయారు కాదు, అన్నిటికీ ఎవడైనా విశ్వసనీయత లేనోడు, విలువలు లేనోడు, పారదర్శకత లేనోడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి అని ప్రజలకు తెలిసిపోయింది. కాబట్టి ఇటువంటి చెత్త మాటలు ఇంకా మాట్లాడకండి. ఏమైనా ఉంటే పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోండి, తప్పు చేసే మొదటి తప్పు చేయం అని చేసిన తప్పులను ఒప్పుకోండి. ముందు ముందు కోర్టుకు వెళ్ళి విచారణకు హాజరవ్వండి, చేసిన దానికి శిక్ష అనుభవించండి. ఏం చేయలేదంటే నిర్దోషిగా పైకి రండి. అంతేగాని పదేళ్ళు బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇంక భవిష్యత్తులో మాట్లాడకుండా ఉంటే మంచిదని, మీడియాని అడ్రస్ చేయకుండా ఉంటే మంచిదని నా సూచన.